Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. జూన్ ఇరవై రెండో తారీఖు నుండి జూలై ఐదో తారీఖు వరకు చంద్రమను అనుసరించి గోచర రీత్యా పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఈ యొక్క పదిహేను రోజుల కాలం అనేది ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. పక్షకాలం అంటారు. ఈ యొక్క వారంలో మనం ఈ రెండు వారాల్లో మనం గమనించినట్లయితే ముఖ్యంగా వచ్చేటప్పటికి పంచగ్రహ కూటమి ఏదైతే జరిగిందో ధనస్సు రాశి వారికి వచ్చేటప్పటికి షష్టమంలో జరిగింది అన్నమాట. షష్టమంలో జరిగినటువంటి పంచగ్రహ కూటమి ధనస్సు రాశికి అవయోగంగా లేదు, యోగంగానే ఉందన్నమాట. ఎందుకంటే రవితో కూడినటువంటి పంచగ్రహ కూటమి షష్టమంలో జరిగినప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలుగానే ఉంటుంది. ఈ రాశి వారికి సప్తమంలోకి పది ఈ పంచగ్రహ కూటమిలో త్రిగ్రహ కూటమి అనేది ఫార్మేషన్ జరిగిందన్నమాట. పన్నెండో తారీఖున వచ్చేటప్పటికి మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. పన్నెండో తారీఖున శుక్రుడు సప్తమంలోకి వెళ్ళాడు. మరియు దాని తర్వాత బుధుడు శుక్రుడు బుధుడు రవి కలిసి ఇప్పుడు మూడు గ్రహాలు కలిసినటువంటి కూటమి అనేది సప్తమంలో ధనుస్సు రాశి వారికి ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి తృతీయంలో శని, చతుర్థంలో రాహువు, రాజ్యస్థానాల్లో వచ్చేటప్పటికి కేతు ఉన్నాడు అన్నమాట. అదేవిధంగా పంచమంలో కుజుడు ఉన్నాడు. ఈ రాశి వారికి షష్టమంలో వచ్చేటప్పటికి గురువు అంత అనుకూలమైనటువంటి స్థానంలో లేడన్నమాట. ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది పదిహేను రోజుల కాలం అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి శని యొక్క అనుకూలత రీత్యా వచ్చేటప్పటికి వీరికి సంఘంలో గౌరవము, గుర్తింపు, అట్రాక్షన్ అనేది అలాగే ఉంటుంది. మరియు సప్తమంలోకి వచ్చేటప్పటికి ఈ త్రిగ్రహ కూటమి ఎప్పుడైతే ఫార్మేషన్ జరుగుతుందో ఆ యొక్క ఫార్మేషన్ రీత్యా వచ్చేటప్పటికి కొంచెం ప్రతిబంధకంగా ఉంటుంది అన్నమాట. వైవాహిక జీవితంలో కొంచెం ప్రతిబంధకంగా ఇచ్చే విధంగా ఉంటుంది. రిలేషన్షిప్స్లో, పార్ట్నర్షిప్ బిజినెసెస్లో ఇది అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు, ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంది అన్నమాట. మరి అదేవిధంగా ఈ రాశి వారికి పంచమంలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు కూడా ఉన్నాడు అన్నమాట. కుజుడు ఎప్పుడైతే పంచమంలో ఉన్నాడో అది ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కానీ, కొత్తగా రియల్ ఎస్టేట్లో కానీ, లేకుంటే కొత్తగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కానీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ స్వజాతకాన్ని పరిశీలించుకున్న తర్వాతే ధనుసు రాశి వారి మటుకు ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. ఎందుకంటే స్పెక్యులేషన్స్లో కూడా వీరికి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే విధంగా లేదు. ఇది కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయన్నమాట. షష్టమంలో గురువు ఉన్నప్పుడు విద్యార్థులకి అనుకూలమైనటువంటి ఫలితాలు లేవు అన్నమాట. విద్యార్థులతో పాటు విద్యా సంబంధితమైన విషయాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వారికి కూడా కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలుగానే ఉన్నాయి. విద్యార్థులతో పాటు విద్యా సంబంధితమైన విషయాలు అంటే టీచర్స్ కానీ, లేకుండా ఉంటే ఈ యొక్క ప్రొఫెషన్స్లో పనిచేస్తున్నటువంటి వారు, స్టేషనరీ షాప్స్ రన్ చేస్తున్నటువంటి వారు, వీరందరికీ కూడా కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలుగానే ఉన్నాయి. అంటే మిశ్రమమైనటువంటి ఫలితాలుగా కన్నా సామాన్యమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. ఎందుకంటే శని అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నప్పుడు మనం పూర్తిగా మిశ్రమంగా ఉన్నాయి అని చెప్పి చెప్పకూడదు. రాజస్థానంలో కేతువు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ ఇవ్వగలుగుతున్నాడు అనమాట. ఉద్యోగపరంగా కొన్ని కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాకపోతే ఖర్చు అనేది ధనుసు రాశి వారికి ఎక్కువగా ఉంది. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి వృశ్చిక రాశి మీద శని యొక్క దృష్టి అనేది ఎక్కువగా కేంద్రీకృతమైందన్నమాట. శని తృతీయంలో ఉండి తన యొక్క పాప దృష్టితో వ్యయ స్థానాన్ని చూసినప్పుడు అధికమైనటువంటి ఖర్చు ఉంటుంది. పది రూపాయల దగ్గర వంద రూపాయలు ఖర్చు అవుతుంటుంది అన్నమాట. ఆ డబ్బులు ఎలా రికవరీ చేయాలనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గురుగ్రహ అనుకూలత కూడా లేనందువల్ల ఈ యొక్క ఎక్కువగా లాస్ అనేది ఉంటుంది. వాటి వల్లే వచ్చేటప్పటికి నేను ఏంటంటే బిజినెస్ పరంగా ఇన్వెస్ట్మెంట్స్ అనేది కొత్త బిజినెస్ ఇన్వెస్ట్మెంట్, నూతనగా బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు అని చెప్పి చెప్తున్నాను. ఆ బిజినెస్ పరంగా పాటుతో పాటు ఈ స్పెక్యులేషన్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్స్ గురించి అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ గురించి కూడా కొంచెం జాగ్రత్త అనేది అవసరం. వడ్డీ వ్యాపారస్తులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వడ్డీకి తీసుకునే వాళ్ళు తిరిగిస్తేనే వీరికి బిజినెస్ అనేది జరుగుతుంది కాబట్టి చీటీ వ్యాపారస్తులు కానీ ఈ యొక్క ఇలాంటి బిజినెస్లో అన్నిట్లో కొంచెం ప్రతిబంధకంగా మారే విధంగా ఉంది ధనుసు రాశి వారికి. కాబట్టి రెండు వారాల్లో ఈ రెండు వారాల్లో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రెండో వారంలో ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత బాగుంటుంది. సో మొదటి వారం అనేది ప్రతిబంధకంగా ఉంది. ఫైనాన్షియల్ రొటేషన్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త అనేది అవసరం ఈ రాశి వారికి. ముఖ్యంగా వచ్చేటప్పటికి అష్టమంలోకి రాబోతున్నటువంటి బుధుడు యోగకారకుడు. బుధుడు అష్టమంలో కూడా యోగిస్తాడు అన్నమాట. ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి యో బుధుడి యొక్క దృష్టి సప్తమాన్ని చూస్తాడు కాబట్టి ధనస్థానమైన అయినటువంటి మకరాన్ని చూస్తాడు అన్నమాట. అది వీరికి యోగ్యాన్ని ఇస్తుంది. ఫైనాన్షియల్ రొటేషన్ అనేది ఇరవై తొమ్మిది నుంచి కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది రాశి వారికి పొందడం అనేది జరుగుతుంది. విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే గురుగ్రహ అనుకూలత లేదు. మిగతా ప్రతిబంధకంగా మారినటువంటి రాహువు అదేవిధంగా ఇప్పుడు పరిస్థితి రెండు వారాలు కొంచెం అనుకూలంగా లేదు. రాహువు ఎప్పుడైతే చతుర్థంలో ఉంటాడో ఇది వచ్చేటప్పటికి ఉదర సంబంధితమైనటువంటి ప్రాబ్లమ్స్, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది కొద్దిగా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలం ఉంటుంది. ఫైనాన్షియల్ రొటేషన్స్లో స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత డబ్బు క్రమంగా వృద్ధి చెందటం అనేది ఉంటుంది. కుటుంబంలో ఐక్యత అనేది మళ్ళీ పెరగడం అనేది జరుగుతుంది. అందరం కలిసి ఒకే మాట మీద ఉండాలని చెప్పి కూడా నిర్ణయించుకుంటారు. ఫైనాన్షియల్ మూవ్మెంట్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో మొదటి వారం కన్నా వచ్చేటప్పటికి రెండో వారంలో ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత వీరికి కొంచెం సామాన్యమైన కన్నా కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది కనపడుతూ ఉంటుంది అన్నమాట. సో వార సమ ఈ యొక్క నెల చివరిలో వీరికి కొంచెం సమయానికి డబ్బు వచ్చి చేరటం అనేది మానసిక సంతృప్తికి కట్టాల్సినటువంటి డబ్బులు కానీ ఇవ్వాల్సినటువంటి వారికి డబ్బులు ఇవ్వటం కానీ టైంకి జరగటం మానసిక సంతృప్తికి గల కారకంగా ఉంటుంది. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటి, విద్యార్థులు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటే విద్యార్థులు ముఖ్యంగా ఎల్లో సాఫైర్ ధరించవచ్చు, అండ్ పుష్యరాగాన్ని ధరించవచ్చు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవాలి, దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, దక్షిణామూర్తి స్వామిని పూజించడం. అదేవిధంగా ఈ రాశివారు మిగతా పరిహారాల్లో డ్రైవింగ్ని అనునిత్యం అనేది అవసరమైనటువంటి వారు ఓం గం గణపతి నమః అనేది మంత్రాన్ని చదువుకోవటం, దుర్గాదేవిని ఎక్కువగా పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. వారితో పాటు ఈ రాశి వారికి రవి యొక్క అనుకూలత లేదు. ఈ యొక్క నెలలో రవి సప్తమంలో ఉన్నాడు కాబట్టి సప్తమ దృష్టి ఈ యొక్క రాశి మీద పడింది కాబట్టి అరుణ పారాయణం చేసుకోవాలి. వాటితో పాటు అరుణ పారాయణం చేయలేనటువంటి వారు ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పఠించినా సరే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుందన్నమాట. ఇక పరిహారాలు చేసుకోండి. స్వస్తి.